హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. Voice అయితే చిన్న చేంజ్ ఉంటుంది, ఎందుకంటే త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే నా వాయిస్ పోయింది కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల. ఎప్పుడు ఈ వాయిస్ క్లియర్ అవుతుందో కొంచెం వాయిస్ ఓవర్ చేసుకుందామని వెయిట్ చేస్తూనే ఉన్నాను. మిగతా మూడు రోజుల కంటే ఇవాళ కాస్త బెటర్గా ఉందన్నమాట. మళ్ళీ ఇది రేపు ఉంటుందో లేదో తెలియదు కదా, ముందు ఒక్క వీడియో కన్నా వాయిస్ ఓవర్ చేసి పెట్టుకుందాం అనేసి ఇవాళ అయితే వాయిస్ ఓవర్ చేస్తున్నాను ఈ వీడియోకి. ఒక రెండు మూడు రోజులు మనం ఎటైనా వెళ్ళొస్తేనే మన ఇంటి హాలత్ ఎలా ఉంటుందో మనం అయితే మాటల్లో చెప్పక్కర్లేదు. అలాంటిది రెండు నెలలు ఈ పాత క్వార్టర్ని క్లోజ్ చేసి వెళ్ళొచ్చేసరికి ఇల్లంతా మామూలుగా మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్న ఇల్లు క్లీన్గానే ఉంది, కానీ కర్టన్స్ కానీ కబోర్డ్స్ కానీ అవన్నీ వాళ్ళు టచ్ చేయరు కదండి. వాళ్ళు ఓన్లీ ఒక వన్ వీక్ కోసమే వచ్చారు. నార్మల్గా బ్యాగ్స్ తెచ్చుకున్నారు, ఆ బ్యాగ్స్లో బట్టలు అలా తీసుకొని మళ్ళీ యూస్ చేసుకొని పెట్టేసుకొని వెళ్ళిపోయి ఉంటారు. కిచెన్ వరకు అయితే యూస్ చేశారనమాట. తర్వాత ఈ కబోర్డ్స్ అన్నీ టూ మంత్స్ క్లోజ్ చేసి ఉంచి అలాగే ఈ కర్టన్స్ అన్నీ అలానే ఉండేసరికి మన దగ్గర అయితే ఎండలు ఉన్నాయి కానీ ఆ టైంకి ఇక్కడైతే ఫుల్ వర్షాలు ఉన్నాయన్నమాట. ఆ వర్షాల వల్ల మొత్తం నార్మల్గానే ఈ వా ఈ గోడలు అనేవి పాతవి కాబట్టి చెమ్మ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఏంటి సమ్మర్లో కూడా, ఎందుకంటే పైన పైన కోటరు కానీ కింద కోటరు కానీ అందరికీ ఈ ప్రాబ్లం ఉండేదన్నమాట. ఆ వాష్రూమ్స్ చెమ్మ కానీ లేకపోతే ఇప్పటికి కూడా ఈ కబోర్డ్స్లో అలాగా చెమ్మ తగులుతూనే ఉంటుంది. మరి ఆ వాటర్ది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఈ పైప్ లైన్స్ ఇవన్నీ పాతవి కదా, ఇవన్నీ బిల్డింగ్ కానుకొనే ఉంటాయి కదా, అందుకని కొంచెం లైట్గా చెమ్మ చెమ్మగానే ఉంటుంది. అలాంటిది ఈ కర్టన్స్ ఇవన్నీ కొంచెం బూజు పట్టినట్టు బ్లాక్ బాక్ బ్లాక్ స్పాట్స్ అయితే వచ్చినాయి. కొన్ని బట్టలు ఏవైతే అడుగును పెట్టామో వాటికైతే మొత్తం ఫంగస్ వచ్చేసింది అనమాట. కబోర్డ్స్ అన్నీ విపరీతమైన స్మెల్ వస్తున్నాయి. ఆల్రెడీ వాషింగ్ సెక్షన్ ఉంటుందని నైటే బట్టలు బెడ్షీట్స్ అవన్నీ వాష్ చేసి పెట్టేశాను. ఇవాళ అయితే ఒక్కొక్క రూమ్ కర్టన్స్ అయితే వాష్ చేయాలనుకున్నాను. మళ్ళీ ఒకేసారి వాష్ చేయాలంటే ఇక్కడ వర్షాలు ఎప్పుడు పడుతున్నాయో ఎప్పుడు ఆగుతున్నాయో అర్థం కావట్లేదు అనమాట. ఇంకా కర్టన్స్ లేకుండా ఉండడం కష్టం కాబట్టి నీట్గా వాష్ చేసి ఎక్కువ కంఫర్ట్ వేసి పెట్టేశాను, అంత స్మెల్ వస్తుంది. ఈ టేబుల్ కూడా చూసారా పాడైపోయింది. ఇది మామూలుగా బూజు పట్టి అలా కాదండి, నేను ఈ టేబుల్ మీద వర్క్ చేసుకుంటాను కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇవన్నీ స్టిక్ చేసుకున్నప్పుడు అలా గమ్ పెడతాను కదా, వాటి మార్క్స్ అలా పడి అలా బ్లాక్గా తయారైనాయి అనమాట. ఆ టేబుల్కి స్టిక్కర్ నేనే అంటించాను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసి, అది ఇంకా ఉంది. అది తర్వాత ఇది తీసేసి అది చేంజ్ చేసి పెట్టేస్తాను, లేకపోతే టేబుల్ అలా చూడడానికి అవడం లేదు. చూ అంటే అది క్లీన్గానే ఉంది కానీ కనిపించడం అలా స్పాట్స్ కనిపిస్తుంది అనమాట. అందుకని దాన్ని క్లీన్ చేసేసి మళ్ళీ ఒక్కొక్క రూమ్ క్లీన్ చేసుకుంటూ వచ్చాము. మా వారికి కూడా వెంటనే డ్యూటీ స్టార్ట్ అయిపోయింది. ఎవ్రీ టైం వచ్చేటప్పుడు ఇంకొక leave ఒక టూ త్రీ డేస్లో అయిపోతుంది అనగా అలా చూసుకొని వస్తాం. ఎందుకంటే ఇద్దరు కలిసి చేసుకుంటేనే ఇల్లు అనేది క్లీన్గా ఉంటుంది, లేకపోతే ఒక్కలమే చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మనం కూడా చాలా అలసిపోయి ఉంటాం, జర్నీ చేసి వచ్చి ఉంటాం, పిల్లల్ని చూసుకొని ఇల్లు చేసుకొని మళ్ళీ వంట చేసుకొని, మనం ఎంత క్లీన్గా ఉన్న కిచెన్ సామానాన్ని మళ్ళీ మనం కడుక్కొనే వాడుకోవాల్సి వస్తుంది అనమాట. అలాంటప్పుడు ఒక్కళ్ళమే చేయాలంటే నిజంగా చాలా సిక్ అయిపోతాము. ఇద్దరం కలిసి చేసుకుంటే ఆ వర్క్ అనేది ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది కదా. ఇంకా పిల్లలు స్కూల్కి పంపించేస్తే ఇబ్బంది ఉండదని వాళ్ళని పంపించేశాక వర్క్ అంతా కంప్లీట్ చేసేసాము.
ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ కొత్త యూనిఫామ్స్ తీసుకోవాల్సి వచ్చింది. మనకు తెలిసిందే కదండి, ఒకటి రెండు ఇంచులు నేను ఎక్స్ట్రానే తీసుకుంటాను పిల్లలకి ప్రతిసారి. ఎందుకంటే పిల్లలు ఎంత ఫాస్ట్గా తెలు పెరుగుతారో మనకు అందరికీ తెలిసిందే. మామూలుగా కొంచెం పొట్టయిపోయిన వాడి యూనిఫామ్స్ ఎటు రెండు నెలల మధ్యలో సెలవు వస్తుంది, ఈ గ్యాప్లో కూడా పిల్లలు పెరుగుతారు కదా, అప్పుడే తీసి పెట్టుకోవడం ఎందుకు అనేసి నేను ఈ టూ మంత్స్ leave వెళ్ళేసి వచ్చాక మళ్ళీ కొత్తవి యూనిఫామ్స్ అలాగే షూస్ తీసుకున్నాము. మళ్ళీ ఇక్కడ వర్షాలు ఎక్కువ కాబట్టి ఆ వర్షాకాలానికి తగ్గట్టు రెయిన్ కోట్స్, గమ్ బూట్స్ ఇలా చాలానే ఉంటాయి, మళ్ళీ అవన్నీ తీసుకున్నాము. ఇక్కడ పనసకాయ చూసారు కదా, మన వాళ్ళల్లో పనసకాయ అంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే ఫేవరెట్ ఫ్రూట్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది కదా, నాకు చాలా ఇష్టము. పైగా ఇంకోటి ఏంటంటే తెలుసా, మన దగ్గర కంటే కూడా ఇక్కడ చాలా కాస్ట్ తక్కువ. మన దగ్గర ఒక రెండు మిడి పీసెసే వచ్చేసరికి ఒక ట్వంటీ థర్టీ రూపీస్ ఉంటుంది కదా, ఇక్కడ just half K G thirty rupees అనమాట. ఈ సీజన్లో మనకి ఎంత కావాలంటే అంత చక్కగా పనసకాయలు అయితే తీసుకోవచ్చు. ఇక్కడ కాస్ట్ చాలా తక్కువ, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మార్కెట్లో కావాల్సినవన్నీ తీసుకున్నాక ఈసారి అయితే రిలయన్స్కి వచ్చేసాము. pillows తీసుకుంటున్నాను. చెప్తే నవ్వుతారు కానీ వన్ ఇయర్ నుంచి అంటే కలకత్తా వచ్చిన దగ్గర నుంచి pillows లేకుండా ఉన్నాను తెలుసా. ఏమి పొదుపో ఏమో కానీ మా వారు ఆల్రెడీ మేము అక్కడ అస్సాంలో pillows use చేసాము, అవి వచ్చేటప్పుడు ఇంకా అవి అంత బాగాలేవనేసి అక్కడ పడేసి వచ్చేసాము. ఇక్కడికి వచ్చాక తీసుకుందామంటే ప్రతిసారి బడ్జెట్లో pillows అవి ఈ జస్ట్ ఇవి ఎంత ఒక two fifty two fifty five hundred కలిపి రెండు pillows కదా, ఆ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్ రావట్లేదంట దానికి, ప్రతిసారి తీసుకోవట్లేదు అనమాట. ఇంకా ఆ pillows లేకుండా పడుకోవాలంటే మనకు అలవాటు అలవాటు అయినప్పుడు కష్టం కదా. ఈసారి ఎలాగోలా గోల్ చేసి మాత్రం pillows తీసేసుకున్నాను. వచ్చిన వన్ ఇయర్కి pillows తీసుకున్నాను అనమాట. బాబు ఎప్పటి నుంచో స్కూటర్ అడుగుతున్నాడు అనమాట. ఈ స్కూటర్ కొంటే వాడికి నడిచినట్టు ఉంటుంది, వాడితో పాటు నేను కూడా వాక్ చేయొచ్చు అని తీసుకుందాం అనుకున్నాను. పైగా వాడు బర్త్డే కూడా వస్తుంది కదా అనేసి. కానీ ఒకటే పీస్ ఉంది, అది కూడా రిపేర్లో ఉంది, అందుకని తీసుకోలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయొచ్చులే అనుకున్నాను అనమాట. ఎందుకంటే వాడు నడుస్తూ ఉంటే వాడు వెనక నేను వాక్ చేయొచ్చు కదా, లేకపోతే వాడు ఒక చోట ఉండట్లేదు, నన్ను వాకింగ్ చేయనియట్లేదు అనమాట. అందుకని అది బాగుంటే తీసుకుందాం అనుకున్నాం, కానీ అది బాగలేదు. ఇంటికి వచ్చాక వర్క్ అంతా అయిపోయాక ఈ forty five days fifty days అయితే హెయిర్ కేర్ కానీ స్కిన్ కేర్ కానీ అసలు తీసుకుందే లేదనమాట. మళ్ళీ ఇప్పటి నుంచి అయితే స్కిన్ కేర్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే స్కిన్ కానీ హెయిర్ కానీ పాడైపోతే తర్వాత మనం ఎంత అమౌంట్స్ పెట్టినా కానీ అది రిపేర్ చేసుకోలేమండి. మన చేతుల్లో ఉన్నప్పుడే మనం దాన్ని కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి. ఫస్ట్ చక్కగా ఫేస్ వాష్తో ఫేస్ వాష్ చేసుకొని తర్వాత నేను ఆయుర్వేద ఇప్పుడు క్లెన్జింగ్ మిల్క్ చూపించాను కదా, అది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఆ బాటిల్. ఆ క్లెన్జింగ్ మిల్క్తో ఒక టూ త్రీ మినిట్స్ క్లెన్స్ చేసుకొని ఫేస్ అంతా అది వాష్ చేసుకున్న తర్వాత నేను ఈ స్క్రబ్ ఉంది కదా, స్క్రబ్తో చక్కగా వాష్ చేసేసుకుంటానండి. మీకు చూపించాను కదా టిన్, ఈ టిన్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ కాస్ట్ ఉంటుంది, కానీ ఒక్కో చోట టూ టెన్కి టూ థర్టీకి అలా ఇస్తారనమాట. కానీ ఈ స్క్రబ్ బాగుంటుంది. టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ మన ఫేస్ని అలాగే నెక్ని అలాగే హ్యాండ్స్ని మనం స్క్రబ్ చేసుకుంటే డెడ్ స్కిన్ అంతా పోయి స్కిన్ అనేది బాగా షైన్ అవుతుంది, స్మూత్గా కూడా ఉంటుంది అనమాట. నేను స్క్రబ్ చేశాక మళ్ళీ నేనైతే ఈ మధ్య సీరం యూస్ చేస్తున్నాను. ఈ సీరం వల్ల యూజెస్ తెలిసాక నేనైతే యూస్ చేస్తున్నాను. నేను యూస్ చేశాక దీని రిజల్ట్ ఎలా ఉందో చెప్తాను. ఒకవేళ మీ దగ్గర సీరం లేకపోతే ఏదైనా డైలీ మనం యూస్ చేసే నైట్ క్రీమ్ కానీ, ఏదైనా మనకి సెట్ అయ్యే మాయిశ్చరైజర్ కానీ, లేకపోతే అలోవెరా జెల్ కానీ మనం యూస్ చేయొచ్చు. ఫస్ట్ క్లెన్జింగ్ ఫేస్ వాష్ చేసేసి, తర్వాత క్లెన్జింగ్ చేసేసి, తర్వాత స్క్రబ్ చేసి, తర్వాత మనకు నచ్చిన ఏదైనా మాయిశ్చరైజర్ కానీ, లేకపోతే సీరం కానీ, లేకపోతే అలోవెరా జెల్ కానీ అప్లై చేయొచ్చు. ఇప్పుడు టైం చూసారా, లెవెన్ ఫిఫ్టీ త్రీ అయింది. ఇంకా పగలంతా తిరిగి తిరిగి వచ్చాం కదా, అనిపిస్తుంది కాసేపు ఇంకా పడుకుందాము ఇంకేం చేస్తాంలే అనేసి. కానీ అలా మాత్రం అనుకోవద్దండి. ఒక్క ఫైవ్ మినిట్స్ కానీ మనం టైం తీసుకున్నాం అనుకోండి, మన స్కిన్ని మనం చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే నైట్ టైమే మన స్కిన్ రి అంతా రిపేర్ సిస్టమ్ అంతా నైట్ టైమే వర్క్ చేస్తుంది అనమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మీ దగ్గర సీరం లేకపోతే ఏదన్నా మనకు స్కిన్కి సెట్ అయ్యే జెల్ కానీ, మాయిశ్చరైజింగ్ క్రీమ్ కానీ, అట్లీస్ట్ రోజ్ వాటర్ అయినా అప్లై చేసుకొని పడుకుంటే బెటర్ అనమాట. నేను చెప్తాను కదా, పగలంతా ఎన్ని క్రీమ్స్ మనం యూస్ చేసినా వేస్ట్. నైట్ పడుకునే ముందు ఒక్క ఫైవ్ మినిట్స్ మన కోసం మనం తీసుకొని కొంచెం స్కిన్ కేర్ తీసుకున్నామంటే మన స్కిన్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. జస్ట్ నేను స్క్రబ్ చేశాను, తర్వాత సీరం అప్లై చేసి పడుకుంటాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.